మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా కీలకమైన నిర్ణయాలు తీసుకొని అమలు పరిచే సమయం ఆసన్నమైనట్లే కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి వాళ్ళ ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద వరుస పెట్టి ఆందోళనలకు పిలిపిస్తూ, నిరసనలకు పిలిపించుకుంటూ, మరొకవైపు జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమావేశాల్లోనూ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నుంచి కూడా ఈ ప్రజా వ్యతిరేక నిర్ణయాలను ఎండగడుతూ ఉన్నారు. అండ్ ఇప్పటికే చాలా అంశాల మీద వైసీపీ నిరసన ప్రదర్శనలకు పిలిపించినా కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా ప్రత్యక్షంగా వాటిలో పాల్గొనలేదు. అండ్ మెడికల్ కాలేజీల ప్రైవేటైజేషన్ని వ్యతిరేకించుకుంటూ నిరసనలు, ఆందోళనలు చేయాలని పిలిపించారు. అవసరమైతే కొన్ని చోట్ల నేను పాల్గొంటానని చెప్పి కూడా చెప్పారు. అండ్ మరొకవైపు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా జనాల్లోకి రావడం కోసం ఒక రూట్ మ్యాప్ సిద్ధమవుతుంది అని ఎప్పటి నుంచో వార్తలు వస్తూ ఉన్నాయి. అండ్ ఇప్పుడు నిత్యం ప్రజల్లో ఉండే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా కీలక నిర్ణయాన్ని తీసుకోబోతూ ఉన్నారా? మొత్తం మీద అయితే ఈ నెల ఇరవై నాలుగవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అందరు ముఖ్య నేతలు, రీజనల్ కోఆర్డినేటర్లు, పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్తలు, అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తలు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎంఏ ఎమ్మెల్సీలు, పిఏసీ సభ్యులు అందరినీ కూడా పార్టీ సెంట్రల్ ఆఫీస్లో జరిగే మీటింగ్కి తప్పకుండా హాజరు కావాలి అని వైసీపీ ప్రకటించడం, జగన్మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన కీలక నిర్ణయాలు ఆ రోజు తీసుకోబోతున్నారు అని వార్తలు బయటకు వస్తూ ఉండడం, మరి ఆ కీలక నిర్ణయాలు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో జనంలోకి రాబోతూ ఉన్నారా, లేకపోతే అంతకుమించి ఇంకేమైనా కనుక కీలక నిర్ణయాలు ప్రకటించబోతూ ఉన్నారా? ఆ రోజు ఏం చర్చించబోతూ ఉన్నారన్నది వెరీ ఇంట్రెస్టింగ్. దాదాపు ఇంకా ఆరు నెలలు అయిపోవచ్చింది, వస్తుంది వాళ్ళ అధికారంలోకి వచ్చి ఒక నెల అటో ఇటో. తర్వాత నెక్స్ట్ ఇంకా టూ అండ్ హాఫ్ ఇయర్స్ అట్లా, ఇంకా థర్డ్ ఇయర్ ఫోర్త్ ఇయర్ మొదలైంది అని అనుకుంటే ఇంకా రాజకీయ వేడి మళ్ళీ ఎన్నికలకు సంబంధించి స్టార్ట్ అవుతుంది. ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత ఉంది అని చెప్పి బలంగా నమ్ముతున్నటువంటి వైసీపీ అధినేత ఆ వ్యతిరేకతను ప్రజల్లోకి వెళ్ళి ప్రజాక్షేత్రంలోనే ఉండి మరింత పెంచాలి, ప్రజల్లో ఆ వ్యతిరేకత పోకుండా వివిధ రకాల కార్యక్రమాలకు పిలిపించి అవసరమైతే ప్రభుత్వం మెడలు వంచి కొన్ని నిర్ణయాలు వెనక్కి తీసుకునేలా చేయడం, లేకుంటే ఈ ప్రజా వ్యతిరేక నిర్ణయాల వల్ల ఏ విధంగా అన్యాయం జరుగుతుందో ప్రజలకు వివరించడం. సో ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. నెక్స్ట్ జగన్ గారు జనంలోకి వచ్చారు అంటే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా నెక్స్ట్ మూడు సంవత్సరాలు జనంలో ఉంటారు ఎన్నికల వరకు కూడా. సో ఆ దిశగా బ్లూ ప్రింట్ ఏమైనా ప్రకటిస్తారేమో చూడాలి. మొత్తం మీద అయితే ఇరవై నాలుగవ తేదీ కీలక నిర్ణయాలు అయితే వైసీపీ తీసుకోబోతోంది.